హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు టమోటా పొంగనాలు చాలా ఈజీ అండి, భలే టేస్టీగా ఉంటాయి. దాంట్లో కావాల్సినవి బొంబాయి రవ్వ ఒక గ్లాసు, దాంట్లోకి ఉప్పు, కారం, జీలకర్ర, పచ్చిమిర్చి, కొత్తిమీర, టమోటా, ఉల్లిగడ్డలు, తర్వాత కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, టమోటాలు బాగా పిసికి రసం పిసికిన రసం దాంట్లో పోయాలి. తర్వాత ఒక ప్యాకెట్ పెరుగు అంతా మొత్తం పోసి బాగా చిలకొట్టాలి. బాగా చిలకొట్టిన తర్వాత ఇలా మామూలు పొంగనాలకు ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. తర్వాత పెన్నం వేడి చేసి దాంట్లోకి ఒకసారి నూనె పోసి పొంగనాల పెన్నం పోసి పిండి పోసి మూత పెట్టి చూడండి ఇలా తిప్పేయాలి. బాగా తిప్పడానికి కూడా బాగా ఈజీగా వస్తున్నాయి. టమోటా పొంగనాలు రెడీ. ఎంతో టేస్టీగా ఉండే టమోటా పొంగనాలు. ఇవి తింటుంటే టమోటా ఫ్లేవర్ అలా వస్తుంది, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. Okay, bye.